అంశము ఇవ్వడం జరుగుతూ ఉన్నది, పశ్చాత్తాపములో ఆశీర్వాదాలు. సో ఈ పశ్చాత్తాపం అన్నది పరిశుద్ధ బైబిల్లో రెండు దశలుగా ఉంటూ ఉన్నది. ఇది మీరు గమనించాలి. ఒకటేంటంటే, ఎప్పుడైతే మనం Yesu Kristuను రక్షకునిగా ప్రభువుగా స్వీకరిస్తూ రక్షణ అనుభవంలోనికి వస్తున్నామో ఆ క్షణములోనే బైబిల్ అంటా చూడండి, మారు మనసుతో దేవుని రాజ్యంలోనికి మీరు ప్రవేశించండి. ఇది పశ్చాత్తాపములో ఇనిషియల్ రిపెంటెన్స్ అంట, మారు మనసు. మార్కు సువార్త మొదటి అధ్యాయం 15వ వచనం మనం చూస్తే, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, మారు మనసు పొంది సువార్త నమ్మండి. మారు మనసు అన్న పశ్చాత్తాపముతోనే రక్షణలోనికి రావాలి. ప్రతి క్షణము కూడా రక్షణ పొందిన మనము క్షమింపబడిన స్థితిలో ఉండాలి. Note that words. ప్రతి క్షణము కూడా శిలువ రక్తంలో కడగబడిన స్థితిలో ఉండాలన్నమాట. అది సేఫ్ జోన్ అన్నమాట. అప్పుడు తప్పకుండా దీవెనలు పొందుతాం, ఎత్తబడే సంఘములో కూడా ఉంటాం. ముందుగా మనం చూద్దాం ఏ విషయాల్లో పశ్చాత్తాపడాలి. నేను మూడు రంగాలు ప్రస్తావన చేస్తున్నాను వాక్యానుసారంగా. ఒకటి, చేస్తున్న తప్పిదము విషయము లేకపోతే చేస్తున్న పాపము విషయము మనము పశ్చాత్తాపడాలి. రెండవ దినవృత్తాంతాలు 6వ అధ్యాయం 26వ వచనములో, వారు నీ దృష్టి ఎదుట పాపము చేసినందున ఆకాశం మూయబడి వాన కురియకున్నప్పుడు వారు ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేసి నీ నామమును ఒప్పుకొని నీవు వారిని శ్రమ పెట్టినప్పుడు వారు తమ పాపములను విడిచిపెట్టి తిరిగిన యెడల ఆకాశమందున్న నీవు ఆలకించి, వినండి, నీ సేవకులను నీ జనులకు ఇశ్రాయేలు చేసిన పాపమును క్షమించి. సొలొమోను చేస్తున్న గొప్ప ప్రార్థన. ఇలాంటి దేవాలయం కట్టాడు, అద్భుతమైన దేవాలయం. నా దేవాలయాన్ని అంగీకరించమని ప్రార్థన చేస్తూ అంటాడు సొలొమోను, ఓ యెహోవా దేవా, నీ ప్రజలు ఆలయానికి వచ్చినప్పుడు వారు చేస్తున్న తప్పిదములను బట్టి వారు పశ్చాత్తాప పడితే వారిని నువ్వు క్షమించు, పశ్చాత్తాపడకపోతే నువ్వు క్షమించే అవసరము లేదు. ఎంత గొప్ప మాట అండి. Yesu Kristuనందు ఆ క్షమాపణ పొందే మహా ఆధిక్యత ఉంది. సో క్రైస్తవ జీవితంలో ఏదో ఒక పాపం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అదొక ద్వేషం కావచ్చు, ఒక అసూయ కావచ్చు, ఒక పగ కావచ్చు, ప్రతీకారం కావచ్చు, ఒక స్వార్థం కావచ్చు.
శరీరేచ్ఛ కావచ్చు, ఒక వ్యసనము కావచ్చు, whatever it is, pin point. ఏ బలహీనత అయినా ఏ తప్పిదమన్నా ఉంటే వెంటనే పశ్చాత్తాపడాలి, క్షమాపణ కోరుకోవాలి. రెండవ రంగము కూడా చాలా ప్రాముఖ్యమైనది. దీని విషయంలో కూడా పశ్చాత్తాపడాలండి. అదేంటంటే మన హృదయాల్లో ఉన్న విగ్రహాల విషయము పశ్చాత్తాపడాలి. యెహెజ్కేలు 14:6 వచనం, కాబట్టి ఇశ్రాయేలుకు నీవు ఈ మాట చెప్పుము, ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా మీ విగ్రహములను విసర్జించి మీరు చేయు హేయ కృత్యములన్నిటినీ మాని మనసు త్రిప్పుకొనుడంటే మారు మనసు పొందండి, పశ్చాత్తాపడండి. ఇశ్రాయేలు ప్రజలు ప్రియులరా, చాలా ఆశ్చర్యం వేస్తుంది. యెహోవా దేవుడు వారికి ఉన్నంత సన్నిహితముగా ఎవరికీ లేడండి. వారి మధ్య యెహోవా దేవుడు చేసినన్ని గొప్ప కార్యాలు, అద్భుతాలు, సూచకక్రియలు, దీవెనలు ఎవరు రుచి చూడలేదండి. They had a very intimate encounters with Jehovah. అయినప్పటికీ యెహోవాని వదిలిపెట్టి అన్య దేవతలను ఆరాధన చేయుటకు వెళ్ళిపోయారు, ఐడల్ వర్షిప్. వారికి యెహోవా దేవుడు ఇస్తున్న హెచ్చరిక అన్నమాట. కానీ దేవునికి స్తోత్రం ప్రియులరా, రక్షణ పొందిన మనకు విగ్రహారాధన లేదు. We don't have idol worship. ఆ విషయంలో we are very very good. కానీ రక్షణ జీవితంలో హృదయాల్లో కొన్ని కొన్ని విగ్రహాలు కాని విగ్రహాలు ఉంటాయి. మరి ఆ విగ్రహాలు ఏం చేస్తాయండి? అవి ఎప్పుడూ కూడా మనకు యేసు ప్రభువునకు అడ్డం పడుతూనే ఉంటాయి. వాటి విషయంలో పశ్చాత్తాపడాలి. మరి ఏమిటి ఆ విగ్రహాలు అని అంటే ఒక మాటలో మనం చెప్పొచ్చు. ఒక రోజు వచ్చిందంటే నీవు దేనితో నీ మనస్సు నిండి ఉన్నావో అదే నీ విగ్రహం. Whatever your mind is occupied with on a given day, that is your idol. ఎందుకు అది ఐడల్ అయిందండి? నీ మనసంతా దాని మీద ఉన్నది, కానీ నీ మనస్సు యేసు ప్రభువు మీద పెట్టడానికి అది ఆటంకంగా ఉంది. That's the problem. మరి దేంతో మనసుతో నిండిపోతారండి మనుషులు? రకరకాలు ఉన్నాయి. కొంతమందికి వారి ఉద్యోగాలే విగ్రహాలు కావచ్చు, వారి వ్యాపారాలే విగ్రహాలు కావచ్చు, వారి స్నేహితులే విగ్రహాలు కావచ్చు, వారి పిల్లలే విగ్రహాలు కావచ్చు, జీవనోపాధే విగ్రహము కావచ్చు, డబ్బు సంపాదించడమే విగ్రహము కావచ్చు.
ఓ ఎన్నెన్ని రకరకాల విగ్రహాలు ఉంటాయండి. ఏం చేస్తాయి ఇవన్నీ? మనకు యేసు ప్రభువుకు అడ్డం పడుతూ ఉంటాం. మనల్ని మనం ప్రభువునకు సమర్పించుకొనివ్వకుండా, ఆయన సంకల్పాలు గ్రహించకుండా, ఆయన ఉద్దేశాలు తెలుసుకోకుండా, ఆయన చెయ్యమన్నవే విసర్జించుట ద్వారా ప్రభువును ప్రక్కన నెట్టేసేవే మన హృదయాల్లో ఉండే విగ్రహాలు కాని విగ్రహాలు. మరి ఎవరి హృదయంలో ఏ విగ్రహం ఉందో మనకు తెలియదు, ప్రతి ఒక్కరిలో ఉంటుంది. దాని విషయం పశ్చాత్తాపడాలండి, పక్కకి నెట్టేసేయాలి. ఎందుకండి అది ఒక రూట్లో తీసుకెళ్ళిపోతుంది. ఏ రూట్లో వెళ్ళాలో ఆ రూట్లోకి రానివ్వదు. ఆ రూట్లో కొన్ని కొన్నిసార్లు ఎన్నో అనర్థకాలకు గురి చేయవచ్చు. సో మూడవ రంగం ఉన్నది కూడా బహుశా చాలామంది దీన్ని ప్రస్తావన చేయరు, చాలా ఇంపార్టెంట్. మేలైనది చేయకపోయినా దాని విషయం పశ్చాత్తాపడాలి. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం, కాబట్టి మేలైనది చేయ నెరిగియు అలాగు చేయును వానికి పాపము కలుగును. సో ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి ఇది. గతంలో కూడా నేను చెప్పాను, చాలాసార్లు ఏమనుకున్నా క్రైస్తవ జీవితంలో తప్పు చేయడమే పాపం అనుకుంటాం. కాదట, మేలైనది చేయ నెరిగి దాన్ని చేయకపోతే పాపం. ఒక దినం వచ్చిందంటే హృదయాలు పరీక్షించుకోవాలండి. మేలైనది నేను చేయవలసింది ఏంటి? ముందుగా నా కుటుంబానికి, నా పిల్లలకు, నా భార్యకు, నా భర్తకు, నా అన్నదమ్ములకు, నా అక్కజెళ్ళులకు, నా తోటి విశ్వాసులకు నేను చేయవలసిన మేలేంటి? మరి బాంధవ్యాలు ఎందుకు ఇస్తారండి యేసు ప్రభు? ఒకరికొకరు మేలు చేసుకోవడానికి. ఎప్పుడైతే ఆ మేలు ఆగిపోద్దో బాంధవ్యాలు చప్పబడిపోతాయి. మేలైనది చేయనెరిగి దాన్ని చేయకపోతే పాపం కనుక దాని విషయంలో పశ్చాత్తాపడాలి. హృదయాలు పరీక్షించుకొని, అవును నాయనా, నా కుటుంబం పట్ల ఇది నేను చేయలేకపోతే నన్ను క్షమించు, నా బంధువుల పట్ల, స్నేహితుల పట్ల, నా తోటి విశ్వాసుల పట్ల ఇది చేయలేకపోతున్నా, నన్ను క్షమించు. ఇంకొక రంగం ఉంది ప్రియులరా, దేవునికి చేయవలసింది చేయకపోయినా పశ్చాత్తాపడాలి. ఒకటి మనుషులకు చేయవలసింది చేయకపోయినా పశ్చాత్తాపడాలి. యేసు ప్రభువునకు చేయవలసినవి చేయకపోయినా పశ్చాత్తాపడాలి. మరి బైబిల్లో ఎన్ని ఉన్నాయండి ప్రభువునకు చేయవలసినవి? ఈ విషయంలో విశ్వాసులు ఎక్కువగా విఫలమవుతారు ప్రియులరు. సేవకులు కూడా ఆ రకంగానే తయారయ్యారు. విశ్వాసులకు యేసు ప్రభు ఏం చేయాలో అదే చెప్తారు, కానీ విశ్వాసులు యేసు ప్రభుకి ఏం చేయాలో చెప్పరు.
కుదరదండి. It won't work that way. Salvation is always a two-way traffic. ప్రభువుకు చేయవలసిన మనం చేయాలి. ఒకవేళ చేయకపోతే పశ్చాత్తాపడాలి. వాక్యములో ఎన్నో ఉన్నాయి, మీరు చదువుకుంటున్నారు తెలుసు. చేయవలసింది ఏది చేయడం లేదో ప్రతి ఒక్కరికి సూటిగా తెలుసు. దాని విషయంలో పశ్చాత్తాపడాలి. అయితే దీనికన్నా నా సందేశములో ప్రాముఖ్యమైన ఒక ఘట్టం ఏంటంటే, ఈ రకంగా ఈ మూడు విషయాల్లో పశ్చాత్తాపడితే ఆన్ ఏ డైలీ బేసిస్, తప్పిదముల విషయంలో పశ్చాత్తాపడి క్షమాపణ కోరుకుంటూ, హృదయంలో ఉన్న విగ్రహాల విషయం పశ్చాత్తాపడి క్షమాపణ కోరుకుంటూ, చేయవలసిన మేలు చేయకపోతే పశ్చాత్తాపడి క్షమాపణ కోరుకొని దాన్ని చేస్తే ఎలాంటి ఆశీర్వాదాలు వస్తాయి? నేను ఒక 6 మీకు క్లుప్తంగా ఇస్తాను, రాసుకోండి. This is more important why we have to live a life of daily repentance. Number 1, పశ్చాత్తాపము అన్నది ప్రియులరా మనకు దేవునితో సహవాసమును అనుగ్రహించును. యెషయా 57:15 వచనము చివరి మాటలు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. అక్కడ దీన మనస్సు అంటే కాంట్రైట్ హార్ట్ అని ఉండదు ఇంగ్లీష్లో, రిపెంటెన్స్. ఎంత గొప్ప మాట అండి. ఏ హృదయములో అయితే పశ్చాత్తాపం ఉంటుందో ఆ హృదయములో యెహోవా దేవుడు అంటున్నాడు, నేను వారిలో నివసించెదను. God lives in a repentant heart, but the devil influences a hardened heart. కఠినమైన హృదయాన్ని సైతాను ఇంకా ప్రేరేపిస్తాడు, ఇంకా అణిచేస్తాడు. కానీ పశ్చాత్తాపమున్న హృదయములో యెహోవా దేవుడు సజీవంగా ఉంటాడండి. సజీవంగా ఉండి ఆ వ్యక్తికి చేయవలసినవన్నీ చేయడం మాత్రమే కాకుండా నేను నివసించదనంటే ఎంత అద్భుతమైన మాట అండి. నేను నా బిడ్డతో సహవాసము చేస్తాను. I will have fellowship with my son, with my daughter. ఆ ఫెలోషిప్ ఎంత ప్రాముఖ్యం అండి, ఆ ఫెలోషిప్ ఎంత ప్రాముఖ్యం అండి. ఒక్క మాటలో చెప్పేస్తే, ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. అక్కడ ఒక కనెక్షన్ ఉన్నది. పాపం వల్ల ఆ కనెక్షను, ఆ ఫెలోషిప్ తెగిపోయింది అనుకోండి, ద్రాక్షవల్లిలో ఉన్న దీవెనలన్నీ ఏవి రావు.
రావు. ఎందుకు? నాకు వేరుగా ఉండి మీరేం చేయలేరు కనుక. But wherever there is repentance, again you have fellowship, and everything from the Trinity, the Father, Son, the Holy Spirit will begin to flow. All the blessings. And more than anything else, the very presence of God in our hearts. బా, ఎక్కడికి వెళ్ళినా ఆయన ప్రజెన్స్ ఉందనుకోండి, ఇంకేం కావాలండి? ఏ పని చేసినా ఆయన ప్రజెన్సే ఆశీర్వదిస్తుంది. ఏ ప్రమాదం వచ్చినా ఆయన సన్నిధే సంరక్షిస్తుంది. ఏ శ్రమ వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఆయన సన్నిధే ఆదరిస్తుంది, ధైర్యపరుస్తుంది. మనంతట మనము అవిధేయత ద్వారా, హృదయ కాఠిన్యం ద్వారా దేవుని సహవాసం వేరైపోతే నష్టపోయేది మనమే. సో అది నంబర్ 1 మీరు రాసుకోండి. What is an amazing blessing. That's why daily repentance is so important. రెండవది, పశ్చాత్తాపం అన్నది విశ్రాంతి సమయములో అనుగ్రహించును. అపోస్తల కార్యాలు 3:19, ప్రభువు సముఖము నుండి విశ్రాంతి కాలములో వచ్చునట్లు మీ కొరకు నియమించిన యేసు క్రీస్తును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనసు నొంది తిరుగుడి. ఇక్కడ మారు మనసు అంటే రక్షణ జీవితంలో పశ్చాత్తాపం. ఎప్పుడైతే రక్షణ జీవితంలో పశ్చాత్తాపడతామో అక్కడ ఎంత మంచి వాగ్దానం ఉందండి, మీకు విశ్రాంతి కాలములో వచ్చును. బా, ఏమవుద్దంటే ప్రియులారా, ప్రాక్టికల్గా ఆలోచన చేసిన, సైకలాజికల్గా ఆలోచన చేసిన, సైకాట్రిస్ట్గా ఆలోచన చేసిన, థియలాజికల్గా ఆలోచన చేసిన, పాపము అన్నది మనస్సును ఒకలాంటి ఒత్తిడిలో పెడుతుంది, ఒకలాంటి కలవరంలో పెడుతుంది. కొన్ని కొన్నిసార్లు ఏమైపోద్దంటే ఆ తప్పిదమేంటో తెలీదు, అది మనం చూడలేం, చూసే ఆసక్తి కూడా మనకు ఉండదు. I'm okay అనుకుంటాం, బట్ it is there. ఏం చేస్తుందండి? ఒకలాంటి ప్రెషర్లో పెడుతుంది అనమాట. ఒక రకంగా చెప్పాలంటే ప్రశాంతతను దొంగిలిస్తుంది. Sin always steals a person's peace. There is no doubt about it. So many there in the world today who are doing all kinds of things which are against the word of God, and they have no peace of mind. ఏదో దబాయించుకొని ముందుకెళ్ళిపోతారు కానీ నో పీస్ ఆఫ్ మైండ్, నిద్రపట్టదు, ప్రశాంతత ఉండదు. కానీ రక్షణ జీవితంలో అవి చిన్న చిన్నవి ఏదైనా సరే ఒప్పేసుకొని క్షమాపణ కోరుకుంటే ఏమైపోద్దండి? వెంటనే విశ్రాంతి కాలములు వచ్చును, మనసుకు ప్రశాంతత వచ్చును, మనసుకు నెమ్మది వచ్చును, మంచి రిలీజ్ వస్తుంది అనమాట. ఎప్పుడైతే ప్రభు క్షమించారు అన్న ఆ అష్యూరెన్స్ వచ్చేస్తుందో మళ్ళా జీవితం ఒక చక్కగా ఒక రివైవల్లోకి వెళ్ళిపోతుంది.
లేకపోతే అది అలా ఒత్తిడిలోనే ఉంటుంది అన్నమాట. ఎంత మంచి మాట, ప్రశాంత కాలములో వచ్చును, విశ్రాంతి కాలములో వచ్చును. మూడవది, పశ్చాత్తాపము జీవింప చేయును. యెహెజ్కేలు 18:21. అయితే దుష్టుడు తాను చేసిన పాపములన్నీ విడిచి నా కట్టలన్నింటినీ అనుసరించి నీతిని అనుసరించి న్యాయం జరిగించిన అతడు మరణము నొందడు, అవశ్యముగా అతడు బ్రతుకును. ఇది ప్రాక్టికల్గా ఎంత కరెక్టో చెప్పలేమండి, ఎంత కరెక్టో చెప్పలేము ప్రాక్టికల్గా. Sin always creates death like circumstances in a person's life, in a family, even in the church. పాపం ఎప్పుడూ కూడా మరణకరమైన పరిస్థితులే తీసుకొస్తుంది. అందుకే 107:17 వచనం మీరు చూస్తే అక్కడ ఏముంటుందండి? బుద్ధిహీనుడు తన దుష్ట ప్రవర్తన చేత బాధ తెచ్చుకొనును. ఇంకా దీనికి వేరే డెఫినేషన్ ఉందండి. Wherever sin rules, problems rule, suffering rule, afflictions come, sickness comes. ఇది రూట్ కాజ్. అది ఏదైనా సరే. అందుకే ఎన్నోసార్లు నేను sin is equal to suffering అంటాను. చిన్నదైనా పెద్దదైనా ఏదో ఒక చిన్న ప్యాకేజ్ ఉంటుంది అందులో. బట్ ఒక్కసారి విడుదల పొందితే మళ్ళా ఆ జీవితములోనికి, ఆ కుటుంబంలోనికి, ఆ వివాహములోనికి అద్భుతమైన జీవం వచ్చేస్తాను. Beautiful life will come. ఎంత ఇంపార్టెంట్ అండి. What you want in life? We want life. ఒక ప్రార్థన కూటం అవుతుంటే ఒక పెద్ద ఆయన లేచి ప్రార్థన చేస్తున్నాడట, గట్టి గుండె బాదుకుంటూ, ప్రభువా నా హృదయంలో ఉన్న సాలిగుళ్ళన్నీ తీసేయి, సాలిగుళ్ళన్నీ తీసేయి, సాలిగుళ్ళన్నీ తీసేయి. అప్పుడు పాస్టర్ గారు లేచి అన్నారు, ప్రభువా సాలిగుళ్ళు కాదు ప్రభువా, సాలి పురుగునే తీసేయి, సాలి పురుగునే తీసేయి అన్నారు. సాలి పురుగు దేర్ కాలుష్యం చేస్తున్నది. ఎంత అద్భుతం అండి. ఆ సాలి పురుగే లైఫ్ని అలాగ అణిచేస్తుంది, బయటికి రానివ్వు. We must live abundant life, good life అంటాను నేను, joyful life in spite of all the problems. How? Repentance. నాలుగోది, పశ్చాత్తాపము ఒక వ్యక్తి జీవిత గోడలను కట్టించును. కీర్తనలు 51లో 18వ వచనంలో, నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయము, యెరూషలేము యొక్క గోడలు కట్టించము. యెరూషలేము గోడలు కట్టమంటాడేటండి? దావీదు అంటున్నాడు, యెహోవా రాజుగా నీవు నా గోడలు కడితే నీ యెరూషలేము యొక్క గోడలు నువ్వు కట్టినట్టే, నీ రాజ్యం యొక్క గోడలు కట్టినట్టే, నీ విశ్వాసుల నీ ప్రజల గోడలు నువ్వు కట్టినట్టే. ఎంత మంచి మాట అండి. కుటుంబంలో మన గోడలు కట్టబడితే కుటుంబీకుల గోడలు కట్టబడతాయి. సంఘములో మన గోడలు కట్టబడితే సంఘం యొక్క గోడలు కట్టబడతాయి.
కానీ దానికి మార్గము చెప్పాడు చూడండి, ఎంత బాగా చెప్పాడు. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి, దేవా విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యము చేయి. నిజంగా ఎంత పవర్ఫుల్ వర్డ్ ఎప్పుడైనా చదివారండి అది? విరిగిన మనసు అంటే ఏంటమ్మా? పాపము చేత విరిగిపోయిన మనస్సు. Because of my sin my heart is broken అంటున్నాడు డేవిడ్. రక్షణ జీవితంలో ప్రభు నా కష్టాల్లో బ్రోకెను, నా ఇబ్బందుల్లో బ్రోకెను, నా శ్రమల్లో బ్రోకెను, ఓ రకరకాల నా గుండె బదలైపోతుంది అని తెగ బాదుకుంటాం. కానీ ఎంతమంది నా పాపం వల్ల నా గుండె పగిలిపోతుంది, గుండె బాధలో ఉన్నది, మనసు విరిగిపోతుంది అని ఎంతమంది అంటే అంత తీవ్రంగా repentance must come. But the point is this, నిజంగానే దావీదు నువ్వు క్షమించి మళ్ళా రాజుగా నియమించి, నిజంగా దావీదు గోడలు మాత్రమే కాదు, ఇశ్రాయేలుల గోడలు, ఆయన రాజ్యం యొక్క గోడలు, దేవుని సంకల్పాల గోడలు అద్భుతంగా కట్టాడు. ఏదో పశ్చాత్తాపడమంటున్నారు అని అంటే ఏదో మనం మెడం చేసి పడతావా లేదా తన్నేసేయాలా అన్న భావం కాదు ఇక్కడ. అది మనకే మేలు, మనకే ఆశీర్వాదం. పశ్చాత్తాపము ద్వారా గోడలు కట్టబడతాయి ప్రియులారా. ఐదవది, పశ్చాత్తాపము ద్వారా చేస్తున్న ప్రార్థనలకు రావలసిన ఆశీర్వాదాలు విడుదలవుతాయి. మొదటి రాజులు 8:35-36. మరియు వారు నీకు విరోధముగా పాపము చేసినందున ఆకాశము మూయబడి వర్షము లేకపోగా నీవు వారిని ఈలాగు శ్రమ పెట్టుట వలన వారు నీ నామమును ఒప్పుకొని తమ పాపములు విడిచి ఈ నీ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేసిన యెడల. అక్కడ కింద ఉన్న చూడండి, నీ జనులకు నీవు స్వాస్థ్యముగా ఇచ్చిన భూమి మీద వర్షము కురిపించుము. సొలొమోను ప్రార్థన చేస్తున్నాడు, ఆ దేవాలయాన్ని కట్టి దీన్ని అంగీకరించు. కానీ యెహోవా దేవుడు ఎప్పుడు అంగీకరిస్తాడో సొలొమోనుకు బాగా తెలుసు. ఆయన ప్రజలు వచ్చి ఒకవేళ వారి ప్రజల మీద వర్షము కురియడము ఆగిపోయింది అనుకోండి, ఎండిపోయిన పరిస్థితులు ఉన్నాయనుకోండి, ఆ ఎండిపోయిన పరిస్థితి నీ ప్రజలు వారి పాపమును బట్టి వారు గ్రహించి పశ్చాత్తాపడి నీ దగ్గరికి వచ్చి ఒప్పుకొంటే, తద్వారా వారిని నీవు క్షమిస్తే, ఓ యెహోవా దేవా, అప్పుడు వారి మీద తిరిగి వర్షము కురిపించుము. బ్యూటిఫుల్. ఆశీర్వాదాలు వస్తూనే ఉంటాయండి, కానీ కొన్ని ఒకవేళ ఆగిపోతే దానికి కారణాలు ఎన్నో ఉండొచ్చు. కానీ ఒకటైతే బహుశా హృదయ కాఠిన్యము కావచ్చు. వచ్చేసాయి చాలా దీవెనలు, ఇంకెన్నో వస్తాయి, రానే ఉన్నాయి. అక్కడ వర్షం అన్న మాట ఎంత ప్రాముఖ్యమో చూడండి. ఎప్పుడైతే వర్షము కురుస్తుందో సస్యశ్యామలం అన్నమాట ఇశ్రాయేలు దేశం. ప్రియులరా, ప్రతి ఒక్కరూ కూడా ఏదో హృదయంలో ఒక ప్రార్థన ఉంది కదా. Everybody has, even the ministry has.
Certain prayers for blessings, ఆశీర్వాదాల కోసం కనిపెడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం. ఒకవేళ అది రావడము ఆలస్యమవుతుంది అని అంటే బహుశా ప్రభు అంటున్నారు, ఏదో విషయములో నీవు పశ్చాత్తాపడాలేమో. దాన్ని మనము గ్రహించి క్షమాపణ కోరుకుంటే వర్షం ఎందుకు పడదండి? తప్పకుండా పడుతుంది. ఆరవ ఆశీర్వాదం రాసుకోండి, పశ్చాత్తాపం ద్వారా మంచి బలము వచ్చును. యెషయా 30:15, ప్రభువును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడునగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడుదురు, మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. మీరు మరలి వచ్చి పశ్చాత్తాపం, నా దగ్గరకు వచ్చేసి just be silent because of what you have done. ఆ సైలెన్స్లో మీరు ఒప్పుకోండి, క్షమాపణ కోరుకోండి. అప్పుడు మీకేమొస్తుంది? నా క్షమాపణ వస్తుంది. ఎప్పుడైతే నా క్షమాపణ మీకు వస్తుందో అద్భుతమైన బలం వచ్చేస్తుంది. How wonderful అండి, how wonderful అండి. అవిధేయత జీవితాలను బలహీనపరుస్తుంది, అన్నమాట మర్చిపోకండి. ఆ మూడు విషయాల్లో, అది పాపం కావచ్చు, విగ్రహము కావచ్చు, చేయవలసిన మంచి చేయకపోవడం కావచ్చు, that will weaken our lives, weaken our relationships, weaken our spiritual lives, weaken our ethical life. It weakens everything because sin has the tendency to weaken people. There is no doubt about it. కానీ ఎప్పుడైతే పశ్చాత్తాపడి క్షమాపణ కోరుకున్నామో, మళ్ళా దేవుని సన్నిధి దొరుకుతుందో, దేవుని కృప మళ్ళా ప్రవహించడం మొదలు పెడుతుందో, అద్భుతమైన శక్తి వచ్చేస్తుందండి. ఎంత బలం వచ్చేస్తుందో. జీవితంలో ఎన్నో ఇంకా సాధించవలసినవి ఉన్నాయి, అవన్నీ సాధించుటకు, శ్రమలు జయించుటకు, ఉన్నతమైన చదువులు చదవడానికి, ఉద్యోగాలు పొందడానికి, ఆధ్యాత్మికంగా ఎదగడానికి, సేవలో ఇంకా అభివృద్ధి చెందడానికి. What a secret this is. What a secret this is. Repentance gives tremendous power of the Lord, the power of the Holy Spirit to achieve amazing things for ourselves and for Lord Jesus Christ in the ministry. Repentance is for our own good. A lot of rubbish will go out and beauty of life will come out. మరి ఏ ఉద్దేశాల కొరకు యేసు ప్రభు రక్షణ ఇచ్చారో, జీవితాన్ని ఇచ్చారో, బాంధవ్యాలు ఇచ్చారో, కుటుంబాలు ఇచ్చారో, వివాహాలు ఇచ్చారో, వాటి ఉద్దేశాలను నెరవేర్చడం ద్వారా will really enjoy life. దానికన్నా బ్యూటిఫుల్ లైఫ్ ఇంకోటి ఉండదండి.
Jesus will continue to change us on the inside, and we can show those evidences on the outside by the way we look, by the way we talk, by the way we behave, by the way we treat others. మొదటి యోహాను 1:9 ఉంటుందండి, మన పాపములను ఒప్పుకొని ఎడల ఆయన నీతిమంతుడు నమ్మదగిన వాడు గనుక మనల్ని క్షమించి సమస్త దుర్నీతి నుండి ఆయన పవిత్రులుగా చేయను. Every day, in every prayer, examine the heart and seek the forgiveness of the Lord. ఇంతకన్నాను చూడండి, on a given day always be in a state of being forgiven. క్షమాపణ పొందిన స్థితిలో ఉండాలి. క్షమాపణ మాత్రమే కాదండి, రక్షణలో ఇంకో గొప్ప ధన్యత ఉంది. ప్రతి పాపాన్ని విడిచిపెట్టి విడుదల పొందే ధన్యత కూడా రక్షణలో ఉంది. హెబ్రీ పత్రిక 9:14, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనసాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. The power of the cross, the power of the blood of Jesus. నిర్జీవ క్రియలను విడిచి ఆ పాపము నుండి విడుదల చేసి ఆ హృదయాన్ని మార్చి జీవము గల దేవుని సేవించుటకు దినదినము శుద్ధి చేయును, మార్చును. What a wonderful blessing అది. దినదినము హృదయములో మారడము అన్నది రక్షణ పొందిన మనకు యేసు ప్రభు ఇచ్చిన గొప్ప ఆధిక్యత అండి. లోకములో హృదయములో మారాలని అష్ట కష్టాలు పడుతున్నారు కానీ మారలేకపోతున్నారు. పాప బంధకాల నుండి విడిపించుకునే ఆధిక్యత లోకానికి లేదండి. Only we have it through the power of the cross, through the power of the resurrection. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక దేవ, మహిమ ఘనత నీకే కలుగునుగాక. రక్షణ జీవితంలో పశ్చాత్తాపం ఎంత ప్రాముఖ్యమో మాకు నీవు చెప్పినందుకే నీకు స్తోత్రాలు. మాలో ఎవరూ కూడానైనా హృదయ కాఠిన్యములో కొనసాగకుండా పరిశుద్ధాత్మ దేవ మాకు పశ్చాత్తాపాన్ని కలిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఒక తప్పు చేసినా, నీకు అడ్డంగా ఒక విగ్రహమున్నా, చేయవలసిన మేలు చేయకపోతున్నా మేము దాన్ని గ్రహించే నీ పశ్చాత్తాపంతో నీ క్షమాపణ కోరుకుంటున్నాం. మమ్మల్ని క్షమించండి, మా హృదయాలు మార్చమని ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రతిదినము ఇలాంటి పశ్చాత్తాపంతో మేము జీవిస్తూ ఉండగా నీ సన్నిధినిచ్చి మాకు ఆశీర్వదించండి. విశ్రాంతి సమయాలిచ్చి ఆశీర్వదించండి. ఇంకా నువ్వు జీవింపచేసి ఆశీర్వదించండి.
మా గోడలు, మా బిడల గోడలు, సంఘము పరిచర్య గోడలు కట్టి ఆశీర్వదించండి. మేము ఎదురు చూస్తున్న ఆశీర్వాదాలు విడుదల చేసి దీవించండి. మరి ముఖ్యంగా గొప్ప శక్తినిచ్చి ఏ విషయంలో కూలిపోకుండా, నశించిపోకుండా విజయవంతంగా ముందుకు వెళ్ళుటకు నీ అపారమైన శక్తిని అనుగ్రహించి దీవించమని, విత్తబడిన వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింప చేయమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి. ప్రియులారా, ప్రస్తుతము నేను 5 భాషల్లో టెలివిజన్లో కార్యక్రమాలు ఇస్తూ ఉన్నాను. ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్. చాలా ఖర్చుతో కూడింది. నాకు సహాయం చేయండి. శ్రేష్టమైన సందేశాలు, వాక్యానుసారమైన సందేశాలు Yesu Kristu నేను బోధిస్తున్నాను. మరి కార్యక్రమాలు పెంపొందించుటకు, కార్యక్రమాల కొరకు నా కొరకు ప్రార్థన చేయండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలంటే కూడా ఇక్కడ వస్తున్న నంబర్ కాల్ చేసి స్పాన్సర్ చేయండి. మీ కానుకలు పంపించుటకు ఇక్కడ వస్తున్న QR code మీరు మీ సెల్ ఫోన్స్లో ఆ ఫోటో తీసుకోండి. దాని ద్వారా సునాయాసంగా పంపించగలుగుతారు. ఆన్లైన్లో పంపాలంటే ఇక్కడ వస్తున్న సమాచారము దయచేసి మీరు నోట్ చేసుకోండి. ఆన్లైన్లో కూడా కానుకలు పంపించవచ్చు. ఎవరైనా మనీ ఆర్డర్ పంపాలా లేకపోతే చెక్కు పంపాలి అని అంటే ఇక్కడ వస్తున్న అడ్రస్ మీరు నోట్ చేసుకొని దానికి మీరు పంపించవలసిందిగా కోరుతూ ఉన్నాను ప్రియులరా. మరి ఈ చివరి దినాల్లో నిజమైన సువార్త, యేసు ప్రభువును, ఆయన రక్షణను, ఆయన శిష్యరికాన్ని బోధించడం కన్నా వేరొక ఆశీర్వాదం ఇంకొకటి ఉండదు. మరి ఆ రకంగా ఈ కార్యక్రమాల్లో మీరు పాల్గొన్నందుకు యేసు ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. ఆశీర్వాదం చెప్తున్నాను. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన Jesus Christ కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్న వారందరికీ, Samruddi Vakyam కార్యక్రమాలకి, ప్రభు సేవంతటికి సదాకాలము తోడుగుండునుగాక. ఆమేన్.